ఈరోజు పాండురాజు, ధృతరాష్ట్రుడు, విదురుల వివాహం, కురు పాండవుల జననం మరియు పాండురాజు మరణం గురించి తెలుసుకుందాము. పాండురాజు, ధృతరాష్ట్రుడు, విదురులు పెరిగి పెద్దవారు అవుతూ ఉంటారు. ప్రజలంతా ఆనందంతో కాలం గడుపుతూ ఉంటారు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులకు సర్వ విద్యలు నేర్పించుతాడు భీష్ముడు. పాండురాజు విలువిద్యలో అసమాన ప్రతిభను కనపరుచుతాడు. 10,000 ఏనుగుల బలమున్న దేహం కలవాడు ధృతరాష్ట్రుడు. ఇంకా విదురుడు యముడి అవతారం కనుక మహాధర్మవంతుడు, ఆత్మజ్ఞాని అవుతాడు. గుడ్డివాడు కావడం వలన ధృతరాష్ట్రుడు, దాసీపుత్రుడు అనే కారణంగా విదురుడు పట్టాభిషేకానికి అర్హులు కారు అని పాండురాజుకు పట్టాభిషేకం చేస్తారు. ఒకనాడు భీష్ముడు విదురుని వద్దకు వచ్చి ఇలా అంటాడు, నాయనా, వ్యాసుని దయ వలన ఈ కురువంశం నిలిచింది. ఇప్పుడు మీరు ముగ్గురు ఈ రాజ్యాన్ని నడపాలి. ధృతరాష్ట్రుడు పాండురాజులకు యోగ్యులైన రాజపుత్రికలను చూసి వారికి వివాహం చేయాలి. గాంధార రాజు సుబలుని కుమార్తె గుణవంతురాలు, శీలవంతురాలు మరియు రూపవతి. అలాగే యదువంశీయుడైన శూరసేనుడి పుత్రిక కుంతీభోజుని ఇంట దత్తపుత్రికగా పెరుగుతూ ఉన్నది. వాళ్ళని మన ఇంటి కోడళ్లుగా తీసుకురావాలని ఉన్నది. దీనిపై నీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతాడు భీష్ముడు. అప్పుడు విదురుడు, ఆర్య, మీకంటే నాకు ఎక్కువ తెలిసిందేమీ లేదు, మీ ఇష్ట ప్రకారమే జరిపించండి అని అంటాడు. అప్పుడు గాంగేయుడు గాంధార దేశానికి దూతను పంపుతాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అని విన్న సుబలుడు కొంత విచారం చేస్తాడు. తనకు కాబోయే భర్త అంధుడని వినగానే గాంధారి ఒక వస్త్రంతో తన కన్నులకు కట్టుకుంటుంది. తన భర్త యొక్క కన్నుల దోషాన్ని చూడడం ఇష్టం లేక గాంధారి అలా చేయగానే అది చూసిన సుబలుడు తన కూతుర్ని ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించుతాడు. గాంధార రాజపుత్రుడు శకుని తన సోదరితో పాటు హస్తినాపురం వచ్చి గాంగేయుడు ఆజ్ఞానుసారం వివాహం జరిపించుతాడు. గాంధారి వారి అందరి అభిమానానికి, ప్రజల యొక్క గౌరవానికి పాత్రురాలు అవుతుంది. శూరసేనుని ఇంట పుట్టిన కుంతీదేవి కుంతీభోజుని దత్తపుత్రికగా వెళుతుంది. అక్కడ సకల సౌఖ్యాలతో పెరుగుతూ ఉంటుంది.
ఒకనాడు వారి ఇంటికి దుర్వాస మహర్షి అతిథిగా వస్తాడు. ఆయన్ని సేవించి ఓర్పుగా సకల మర్యాదలు చేస్తుంది. ఆయన కోపగించినా కూడా అదేమీ పట్టించుకోకుండా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మర్యాదలు చేస్తుంది. అప్పుడు ఆయన చాలా ఆనందంతో ఆమెకు అభిచారిక అనే మంత్రాన్ని ఉపదేశించుతాడు. అయితే ఆ వరాన్ని పరిశీలించడానికి, అంటే అది జరుగుతుందా లేదా అని చూడడానికి మాత్రమే ఎదురుగా సూర్యుడు ఉంటే అప్పుడు ఆ మంత్రంతో పిలుస్తుంది. అంతే, సూర్యుడు రానే వస్తాడు. కుంతి కంగారు పడిపోతుంది. మంత్రాన్ని పరీక్షించడానికి మాత్రమే మిమ్మల్ని పిలిచాను, ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు అని అంటుంది. అప్పుడు సూర్యుడు, ఈ మంత్రమహిమను ఆపలేము, నీకు పుత్రుడు కలుగుతాడు, నీ కన్యత్వానికి ఎలాంటి ముప్పు లేదు అని వరమిచ్చి వెళ్ళిపోతాడు. బంగారు కవచకుండలాలతో ఒక బాలుడు జన్మించుతాడు. కుంతి ప్రజలకు భయపడి ఆ బాలుడిని ఒక పెట్టెలో పెట్టి నదిలో విడిచిపెడుతుంది. తరువాత కొంతకాలానికి కుంతీభోజుడు స్వయంవరం ప్రకటించుతాడు. అక్కడకు వచ్చిన రాజులందరిలో కుంతి పాండురాజును ఇష్టపడుతుంది. అప్పుడు వారికి వివాహం జరిపిస్తాడు. కుంతిని వెంటబెట్టుకొని పాండురాజు ఇంటికి వస్తాడు. అప్పటి రాజవంశాల్లో మద్రదేశ రాజులు పేరు కలవారు. మద్రదేశాధిపతి శల్యునికి మాద్రి సోదరి అవుతుంది. ఆమె గుణరూపశీలాలు విన్న భీష్ముడు ఆమెను కూడా పాండురాజుకిచ్చి వివాహం చేయాలని అనుకుని వారి దేశానికి వెళ్ళి స్వాగత మర్యాదలు అందుకొని వచ్చిన విషయము చెబుతాడు. అప్పుడు శల్యుడు, నీ వంశంతో సంబంధం మాకెంతో సంతోషం, అయితే మా వంశ ఆచారం ప్రకారం కన్యాశుల్కం చెల్లించి మీరు మా సోదరిని తీసుకెళ్ళండి అని అంటాడు. అప్పుడు బంగారు రత్న ఆభరణాలు శల్యునికి చెల్లించి మాద్రిని తీసుకొని వచ్చి మంచి ముహూర్తంలో పాండురాజుకిచ్చి వివాహం చేయిస్తాడు గాంగేయుడు. భార్యలిద్దరితో పాండురాజు ధర్మ మార్గాన ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒకనాడు గాంగేయుడు వద్దకు వచ్చి దిగ్విజయయాత్ర చేసి రావాలనే కోరికతో ఉన్నాను, నన్ను దీవించండి అని అనగానే భీష్ముడు చాలా సంతోషపడిపోయి కురువంశ వృద్ధులు గురుజనంతో కలిసి పాండురాజును దీవించి చతురంగ బలాలతో యాత్రకు పంపుతాడు.
తరువాత వివిధ దేశాల రాజులను జయించి వచ్చిన పాండురాజుకి హస్తినాపురం ప్రజలు ఘన స్వాగతం పలుకుతారు. పాండురాజు తాను తెచ్చిన ధనకనక రాసులను భీష్ముడు ముందు ఉంచి ఆయన పాదాలకు నమస్కరించుతాడు. అప్పుడు భీష్ముడు ఆలింగనం చేసుకొని పొంగిపోతాడు. తరువాత అంతఃపురానికి వెళ్ళి బంగారు రత్న ఆభరణాలను తల్లి ముందు ఉంచుతాడు. అప్పుడు అంబాలిక చాలా సంతోషపడి కొడుకు శిరస్సును తడుముతుంది. తరువాత పాండురాజు అన్నగారి చేత అశ్వమేధ యాగాలు చేయించి అన్నదానాలతో బంగారు రత్నరాసుల బహుమానాలతో ప్రజలను సంతోషపరుచుతాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు భార్యలిద్దరినీ తీసుకొని పర్వత వన ప్రాంతానికి విహారానికి వెళతాడు పాండురాజు. అలా అక్కడ విహారం చేస్తూ ఉంటారు. సేవకులు వారికి కావలసినవన్నీ అమర్చి పెడుతూ ఉంటారు. ఆ రోజులలో దేవకుడునే రాజు దగ్గర వినయ సంపన్నులైన యువతి ఉన్నదని విని భీష్ముడు ఆమెను తెచ్చి విదురునికిచ్చి వివాహం జరిపిస్తాడు. ఈ విధంగా కురువంశులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులు నిత్య సంతోషపరులై ధర్మ మార్గాన ప్రజల యొక్క అభిమానాన్ని సంపాదించుకుంటారు అని వైశంపాయనుడు అలా మహాభారత కథను చెప్పుతూ ఉన్నాడు. పాండురాజు వనవిహారానికి వెళుతూ ధృతరాష్ట్రుణ్ణి రాజ్యానికి అధికారిగా ఉంచుతాడు. ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో ఒకనాడు వ్యాసుడు అక్కడికి వస్తాడు. ఆయనకి సకల మర్యాదలు గాంధారి స్వయంగా చేసి వారి అభిమానానికి నోచుకొని నూరుగురు బిడ్డలకు తల్లి అయ్యే వరం పొందుతుంది. ఇక అక్కడ పాండురాజు పర్వత వన ప్రాంతాల్లో విహరిస్తూ వేట సాగిస్తూ ఉంటాడు. ఒకనాడు రతిక్రీడలో ఉన్న జింకల మీదికి బాణాలు వేస్తాడు పాండురాజు. అప్పుడు అవి విలవిలాలాడుతూ ఉంటాయి. అసలు జింకల రూపంలో ఉన్నది కిందముడు అనే ముని దంపతులు. అప్పుడు కిందముడు ఇలా అంటాడు, మహారాజా, కురువంశానికే చాలా చెడు పని చేశావు. అనురాగ క్రీడలో ఉన్న మృగాలను వేటగాడు కూడా బాధించడు. అలాంటిది రాజవంశంలో పుట్టిన నీవు భార్యలతో వనవిహారం చేస్తూ నువ్వు చేసిన ఇంతటి బాధకు ప్రాయచిత్తం తప్పదు. ఏ క్షణంలో అయినా నీవు కామదృష్టితో స్త్రీని దగ్గరకు తీసుకుంటావో అదే క్షణంలో మరణిస్తావు అని శపించి ప్రాణాలు విడుస్తాడు కిందముడు.
అప్పుడు పాండురాజు చాలా చింతిస్తాడు. అప్పటికప్పుడే బాణాలను విడిచి సన్యాసం స్వీకరించాలని అనుకుంటాడు. అప్పుడు ఆయన భార్యలు, ప్రభు, సన్యాసం తీసుకునే అవసరం లేదు, వానప్రస్థ మార్గం ఉన్నది కదా, మేము కూడా మీతోనే ఉంటాము అని అంటారు. అందుకు పాండురాజు అంగీకరించి అనుచరులని రాజ్యానికి పంపించి వేస్తాడు. తరువాత అనేక పర్వత వన ప్రాంతాలు తిరిగి శతశృంగ అనే పర్వతంకి చేరుకుంటారు. అక్కడ మునులతో ఉంటూ తపోదీక్ష చేస్తూ ఉంటాడు. ఒకనాడు మునులతో ఇలా అంటాడు పాండురాజు, మహాత్ములారా, మానవ జన్మలో ఉన్నవాడు పితృరుణం, దేవరుణం, ఋషి రుణం, మనుష్య రుణాలు తీర్చుకోవాలి. యజ్ఞం చేసి దేవరుణాన్ని, తపస్సు అధ్యాయ నిరతితో ఋషి రుణాన్ని, దయా దానాలతో మనుష్య రుణాన్ని తీర్చుకుంటాడు. సంతానవంతుడే శ్రాద్ధ కర్మలు చేసి పితృరుణం తీర్చుకోవాలి. మరి సంతానం లేని నేను ఈ పితృరుణం ఎలా తీర్చుకోగలను అని మునులను అడుగుతాడు. అప్పుడు వారు ఇలా అంటారు, ఓ పుణ్యాత్ముడా, నీకు దేవతలతో సమానులైనటువంటి పుత్రులు కలిగే అదృష్టం ఉన్నట్లు మాకు కనపడుతున్నది. కనుక బాధపడకు, ప్రయత్నించు అని అంటారు. అప్పుడు పాండురాజు కుంతీదేవితో ఇలా అంటాడు, శూరసేన నందిని, తల్లిదండ్రుల వంశాలను ఉద్ధరించగల సంతానం లేకపోతే వాని జన్మ వ్యర్థం. కనుక నా సంతృప్తి కోసం నీవు బిడ్డకు జన్మనివ్వాలి. బంధుదాయాదులు, అబంధుదాయాదులు అనే 12 విధాల సంతానం ఉన్నది. అందులో ఉత్తమ పురుష సమాగంతో కలిగే సంతానం ప్రణీతులు అనబడతారు. ఇప్పుడు నీవు ఆ పద్ధతిని అనుసరించాలని అంటాడు. అప్పుడు కుంతీదేవి ఇలా అంటుంది, ప్రభు, సంతానం కొరకు మంచి మనసుతో మీరు ఏం చేయమంటున్నారో ఊహించలేకపోతున్నాను. మీరు చెప్పిన దానికి నా మనసు అంగీకరించటం లేదు అని దీనంగా అంటుంది. అప్పుడు పాండురాజు ఇలా అంటాడు, కుంతి, ధర్మాధర్మ నిర్ణయంలో నాకంటే తెలిసిన దానివి కాదు. అయినా భర్త మాటకు ఎదురు చెప్పకుండా చెప్పింది పాటించు. అదే స్త్రీకి ఉత్తమమైన ధర్మం. అటువంటి మహోత్తమ ధర్మాన్ని విడిచి ఎన్ని మంచి పనులు చేసినా, పూజలు వ్రతాలు చేసినా ఫలితం ఉండదు. భర్త మనసుకు వ్యతిరేకంగా చేసి బాధ కలిగిస్తే ఆడది ఎన్ని ధర్మకార్యాలు చేసినా బూడిదలో పోసిన పన్నీరే అని ధర్మాత్ములు చెప్తున్నారు. కాబట్టి నీవు నేను చెప్పిందే చేయాలి అని గట్టిగా చెబుతాడు.
అప్పుడు కుంతీదేవి ఇలా అంటుంది, ప్రభు, నా చిన్నప్పుడు దుర్వాస ముని వచ్చి సకల మర్యాదలు చేయటం వలన అప్పుడు ఆయన సంతృప్తి పొంది ఇచ్చిన వరంతో నేను దేవతలను ఆహ్వానించి వారి వల్ల సంతానం పొందగలనని అనటంతో అందుకు పాండురాజు అంగీకరించుతాడు. అప్పుడు కుంతీదేవి యమధర్మరాజును ఉపాసించి ధర్మరాజును, వాయువును ఆహ్వానించి భీమసేనుడిని, ఇంద్రుని ప్రార్థించి అర్జునుడికి జన్మనిస్తుంది. అప్పుడు పాండురాజు చాలా సంతోషపడి కుంతిని అభినందించుతాడు. ధృతరాష్ట్రుని అనురాగంతో గాంధారి కూడా గర్భవతి అవుతుంది. నెలలు గడిచిపోతూ ఉంటాయి. ఇంతలో కుంతీదేవి ప్రసవించింది అనే వార్త గాంధారి వినగానే కడుపు బాదుకుని ఏడుస్తుంది. అలా బాదుకోవడం వలన ఆమె గర్భం నుండి పిండం బయటపడుతుంది. అప్పుడు ఆమె ఇంకా దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడకు వ్యాసుడు వచ్చి ఆమెను బాధపడవద్దని చెప్పి 100 కుండలను నెయ్యితో నింపించి వాటిని లోపల దాచిపెట్టి ఆ పిండాలను చల్లని నీటితో తడపమని చెప్తాడు. అప్పుడు గాంధారి కూతురు కూడా కావాలని అడుగుతుంది. కొంచెం మాంసం ముద్దను తీసుకొని ఇంకో కుండలో ఉంచుతాడు వ్యాసుడు. ఆ విధంగా కుండలలో పిండాలను కాపాడుతూ ఉండగా 2 సంవత్సరాలకు వాటి నుండి శిశువులు బయటకు వస్తారు. అక్కడ కుంతి భీమసేనుడికి జన్మనిస్తుంటే ఇక్కడ దుర్యోధనుడు పుడతాడు. పుడుతూనే గాడిదలా ఓండ్ర పెడతాడు. రాజ్యం పెనుగాలులతో దుమ్ముతో నిండిపోతుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు పెద్దవారిని పిలిపించి ఇలా అంటాడు, మా వంశానికి ధర్మరాజే పెద్దవాడు, అతనే రాజ్యాధికారి అవుతాడు. వాని తరువాత అయినా నా కొడుకు రాజ్యాన్ని పరిపాలిస్తాడా అని ప్రశ్నించుతాడు. అప్పుడు వారు ఇలా అంటారు, మహారాజా, ఇతడు పుట్టగానే ఇన్ని అరిష్టాలు కలిగాయి. ఇవన్నీ చూస్తుంటే వంశాన్ని నాశనం చేస్తాడు అని అనిపిస్తున్నది. అందుకని ఇప్పుడే వీనిని విడిచిపెడితే మంచిది, ప్రమాదాలు తప్పుతాయి. వంశాన్ని కాపాడడం కోసం వ్యక్తిని, గ్రామ శ్రేయస్సు కోసం వర్గాన్ని, దేశ కళ్యాణానికి గ్రామాన్ని, ఆత్మ అభ్యుదయానికి ప్రపంచాన్ని వదిలిపెట్టాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది అని అంటారు. పుత్రవాత్సల్యం వలన ధృతరాష్ట్రుడు వారి మాటలు వినలేకపోయాడు. గాంధారి గర్భవతిగా ఉన్నప్పుడే రాజు సేవలో ఉన్న ఒక నారీమణికి యుయుత్సుడనే పుత్రుడు ధృతరాష్ట్రుడు వల్ల కలుగుతాడు.
ధృతరాష్ట్రుని యొక్క సంతానం వారి పేర్లు తెలుసుకుందాము. దుర్యోధన, యుయుత్సు, దుశ్శాసన, దుస్సహ, దుర్ముఖ, వివింసంతి, వికర్ణ, జలసంధ, సులోచన, వింద, అనువింద, దుర్ధర్ష, సుబాహు, దుష్ప్రకర్షణ, దుష్కర, కర్ణ, శల, చిత్ర, ఉపచిత్ర, చిత్రాక్ష, చారుచిత్ర, చిత్రాంగద, దుర్మద, దుష్ప్రకర్ష, దుర్విగాహ, వివిచ్చ, వికట, ఊర్ణనాభ, సునాభ, సత్వ, సమ, నంద, ఉపనంద, చిత్రబాణ, చిత్రవర్ణ, సువర్ణ, దుర్విరోచన, అయోబాహు, చిత్రాంగ, చిత్రకూట, భీమవేగ, భీమబల, బలాకి, బలవర్ధన, ఉగ్రాయుధ, సుశేషణ, కుండోదర, మహోదర, చిత్రాయుధ, విషంగి, పాసి, వృందారక, దృఢవర్మ, దృఢక్షత్ర, సోమకీర్తి, అనూదర, దృఢసంధ, జరాసంధ, సత్యవంధ, సువాక్కు, ఉగ్రశ్రవ, ఉగ్రసేన, సేనాని, దుష్టరాజయ, అపరాజిత, పండితక, విశాలాక్ష, దురాధర, దృఢహస్త, సుహస్త, వాతవేగ, సువర్చస, ఆదిత్యకేతు, జిహ్వాసి, నాగదత్త, అగ్రయాయి, కవచి, క్రధన, దండి, దండధారి, ధనుర్గ్రహ, ఉగ్రభీమరథ, వీర, వీరబాహు, ఆలోలువ, అభయ, రౌద్రకర్మ, దృఢరథాశ్రయ, అనాధృవ్య, కుండభేది, విరావి, చిత్రకుండల, ప్రమథ, ప్రమాధి, దీర్ఘరోమ, వీర్యవంత, దీర్ఘబాహు, మహాబాహు, ప్యూఢోరు, కనకధ్వజ, కుండాసి, విరజ, దుస్సల. వీరందరికీ సర్వ విద్యలు నేర్పించి అందరికీ వివాహం జరిపిస్తాడు భీష్ముడు. దుస్సలకు సింధురాజ కుమారుడు అయిన జయద్రథుడితో వివాహం జరుగుతుంది. ఇక్కడ కుంతీ తనయులు పెరుగుతూ ఉంటారు. ఒకనాడు పాండురాజుతో మాద్రి ఇలా అంటుంది, ఇప్పటి వరకు నాకు ఎలాంటి బాధ లేదు, కానీ నా సవతి సంతానవతి కావడం, నాకు బిడ్డలు లేకపోవడం చాలా బాధగా ఉన్నది. ఈ విషయాన్ని కుంతీకి చెప్పాలంటే నాకు మొహమాటంగా ఉన్నది అని విలపించుతుంది. అప్పుడు పాండురాజు కుంతీని పిలిచి ఆ మంత్రమును మాద్రికి తెలుపుమని అంటాడు. అప్పుడు ఆ మంత్రమును నేర్చుకుని మాద్రి అశ్విని దేవతలను ఆహ్వానించి నకుల సహదేవులకు జన్మనిస్తుంది.
శతశృంగ పర్వతం మీద పాండురాజుకి పుత్రులు కలిగారు అనే వార్తను తెలుసుకున్న వాసుదేవుడు విప్రులతో కలిసి వచ్చి వారి అందరికీ పేర్లు పెట్టి సర్వకర్మలు పూర్తి చేయించుతాడు. పాండవులకు వేద విద్యలు మునులు చెప్తుంటే ధనుర్విద్యను శుకమహారాజు నేర్పించుతాడు సూక్ష్మ రహస్యాలతో. ధర్మరాజు తోమరాలు విసరటంలో, భీముడు గదాచాలనంలో, అర్జునుడు ధనుర్విద్యలో, నకుల సహదేవులు డాలు కత్తులతో నైపుణ్యాన్ని సంపాదించారు. అలా పాండురాజు పుత్రులు, ధృతరాష్ట్రుని పుత్రులు పెరిగి పెద్దవారు అవుతూ ఉంటారు. ఆ రోజులలో ఒకనాడు అర్జునుడికి 14వ సంవత్సరం వస్తుంది. అప్పుడు కుంతి అక్కడ ఉన్న మునులకు, స్నాతకులకు భోజన భాజనాలను ఏర్పాటు చేస్తుంది. ఆ సమయంలో పాండురాజు మాద్రితో కలిసి వనవిహారం చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న పూల వాసన వలన అరణ్య పక్షుల ధ్వనులతో నిండి ఉన్న ఆ ప్రాంతంలో పాండురాజు మనసు కామమలినమవుతుంది. ఎంత ప్రయత్నించినా గాఢమైన ఇంద్రియ వాంఛను నిగ్రహించుకోలేక మాద్రిని ఆలింగనం చేసుకుంటాడు. ఆ క్షణంలోనే ఆయన ప్రాణాలు అనంత వాయుపథంలో కలిసిపోతాయి. మాద్రి విపరీతంగా దుఃఖిస్తూ ఉంటుంది. ఆమె ఏడుపు విని కుంతి అక్కడకు వస్తుంది. ఆమె పాదాల ధ్వని విన్న మాద్రి, అక్క, పిల్లల్ని ఇటు తీసుకొని రాకు, నువ్వు ఒక్కదానివేరా అని అంటుంది. అప్పుడు కుంతికి పరిస్థితి అర్థం అవుతుంది. కుంతి ఒక్కతే వచ్చి కన్నీరు కారుస్తూ ఇలా అంటుంది, చెల్లి, ఎంత తెలివి తక్కువ పని చేశావు. ఇప్పుడు ఇక బాధపడి లాభం లేదు. నువ్వు అదృష్టవంతురాలవి. ఆఖరి గడియల్లో ఆయన అనురాగానికి నోచుకున్నావు అంటూ ఆయన కాళ్ల మీద పడి విపరీతంగా విలపిస్తూ ఉంటుంది. అప్పటికే అక్కడికి వచ్చిన మునులు వారిని ఓదార్చి విలపించే పాండురాజు పుత్రులను దగ్గరకు తీసుకొని తరువాత పరలోక క్రియలు చేస్తూ ఉండగా కుంతి నేను సహగమనం చేస్తానని అంటుంది. అప్పుడు మాద్రి, అక్క, నా వల్ల ఆయన ప్రాణాలు విడిచారు కనుక నేనే సహగమనం చేస్తాను. నువ్వు పిల్లల పోషణ చేయి, నీకే అన్నీ ఎక్కువగా తెలుసు, నాకు అంతగా తెలీదు, అందుకే వీరి రక్షణ నీదే అని అంటుంది. అప్పుడు కుంతీదేవి అందుకు ఒప్పుకోదు. అప్పుడు మునులు కుంతితో ఇలా అంటారు, కుంతి, బ్రహ్మచర్య నియమంతో భోగలాలసత్వం విడిచి ఉప్పు కారం తినకుండా భర్తనే స్మరించుకుంటూ పిల్లల రక్షణ భారం వహించు. ఇప్పుడు నిన్ను పిల్లలను హస్తినాపురం పంపుతాము. ధృతరాష్ట్రుడు లోభబుద్ధి గలవాడే అయినా అటు కుంతీభోజుడి చక్రవర్తుల్ని, ఇటు మద్రదేశాధిపతిని స్మరించి మిమ్మల్ని జాగ్రత్తగానే చూస్తాడు అని మునులు కుంతిని అంగీకరింపజేస్తారు.
తరువాత పాండురాజుకి చితి ఏర్పాటు చేసి దహన సంస్కారానికి ఉపక్రమించుతారు. అగ్నిజ్వాలలు ఆకాశానికి లేస్తున్న వేళ మాద్రి ఆ చితి మీద పడుతుంది. ఇద్దరి భౌతిక దేహాలు పంచభూతాలలో లీనమైపోతాయి. అనంతరం కుంతిని పాండవులని తీసుకుని హస్తినాపురం వెళ్ళి పాండురాజు అస్థికలను కూడా ధృతరాష్ట్రునికి అప్పగించి వెళ్ళిపోతారు మునులు. అప్పుడు మునులందరికీ నమస్కారాలు చేస్తుంది కుంతీదేవి. ధృతరాష్ట్రుడు గాంధారి మరియు మంత్రి పురోహిత బంధుజనంతో కలిసి ఆ అస్థికలను రాజశిబిక మీద ఉంచి పూలతో అర్పించి సుగంధ జలాలు చల్లుతూ సర్వలాంఛనాలతో నది దగ్గరికి తెచ్చి అస్థికలను నిమజ్జనం చేయించుతాడు. అశౌచం ముగిసే వరకు పాండవులు నగర సరిహద్దుల్లోనే ఉండి ఆ తర్వాత అంతిమ దినాన నూతన వస్త్రాలు ధరించి హస్తినాపురంలోకి అడుగు పెడతారు. పాండురాజు మరణవార్తను విన్న ప్రజలు బాధతో కటిక నేల మీదనే పడుకుంటారు. పుత్రశోకం భరించలేక అంబాలిక అడవికి వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు వ్యాసులు వారు అక్కడికి వచ్చి తల్లి అయిన సత్యవతితో ఇలా అంటాడు. అమ్మా, నువ్వు ఇంకా ఈ నగరం విడిచి అడవికి వెళ్ళి తపస్సు చేస్తూ ముక్తి మార్గమును అనుసరించు అని అంటాడు. అప్పుడు సత్యవతి అంబాలికతో బయలుదేరుతుండగా అంబిక తాను కూడా వచ్చి అత్తగారి సేవలో జీవితం గడుపుతాను అని అంటుంది. ముగ్గురు అడవికి వెళ్ళిపోతారు. పాండవులు కౌరవులు విద్యలతో వివిధ క్రీడలతో కాలం గడుపుతూ ఉంటారు. ఆటలప్పుడు భీమసేనుడు ఎప్పుడూ కౌరవులను అపహాస్యం చేస్తూ హింసించేవాడు. అతని బలానికి వారు ఎవరూ సాటిగా ఉండేవారు కాదు.